Hello friends, welcome to Aditham kitchens. ఇవాళ మన రెసిపీ వచ్చి గోరుచిక్కుడు ఫ్రై. ఈ గోరుచిక్కుడులో ఉండే పదార్థం ఏంటంటే ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. మన హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది ఈ రెసిపీని ఇష్టపడరు, కానీ అయినా చేస్తా నేను, మీరు తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను బాయిల్ చేసేసుకుంటున్నాను గోరుచిక్కుళ్ళు అనేవి. ఈ విధంగా బాయిల్ చేసేసి పెట్టుకోండి. దీంట్లో కావాల్సిన ఐటమ్స్ రెడీ చేసుకుందాము. నేను ఒక జార్లో ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, పుట్నాల పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. సో పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక 4 పచ్చిమిర్చిను ఉల్లిపాయ వేసుకుని, హాఫ్ ఉల్లిపాయ వేసుకుని కచ్చా పచ్చిగా దంచి పెట్టేసుకుంటున్నానండి. అసలు ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ జీరో స్పైసీ కూడా. పిల్లలకి ఇష్టంగా తింటారు, వాళ్ళకి నచ్చుతుంది ఖచ్చితంగా. వాళ్ళ లంచ్ బాక్స్లోకి మీరు ప్రిపేర్ చేసి పెట్టండి ఈ విధంగా, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేను గోరుచిక్కుళ్ళు అనేవి బాయిల్ అయిపోయినాయి కాబట్టి నేను 2 పీసెస్గా వాటిని నార తీసేసి రెడీ చేసేసుకుంటున్నాను ఈ విధంగా. ఈ రెసిపీ అనేది చారులోకి కాంబినేషన్గా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. మనం ఇందులో వేసి ఆ పౌడర్ ఉంటుంది చూసారా, మనం గ్రైండ్ చేసుకునేది, అదే అసలు సూపర్ టేస్ట్ వస్తుందండి. సో గోరుచిక్కుళ్ళు నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు కలిపేసుకో. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు నేను కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయను పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. చూసారా గోరుచిక్కుళ్ళు ఎలా ఉన్నాయో? ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మీకు ఇక్కడ బాయిల్ అయిపోతుంది కాబట్టి మీకు ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఉడకడానికి, తొందరగా అయిపోతుంది. ఈ విధంగా కలిపి పెట్టేసుకోండి.
చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి రెసిపీ అనేది. ఇప్పుడు మనము ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కానీ ఇప్పుడు అది వేసేసుకుందాము. నేను ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. బాగా కలిపేసుకోండి. అస్సలు వండేటప్పుడు స్మెల్ వస్తుందండి, సూపర్ ఉంటుంది. మీకు అప్పుడే నోరూరిపోతూ ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో చారు చేసుకొని ఈ కర్రీని వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. యాక్చువల్లీ నన్ను ఈ రెసిపీ చేయమని ఒకళ్ళు అడిగారు. సో వారు అడిగారు అనేసి నేను చేశాను ఈరోజు వాళ్ళ కోసం. ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకుందాం. సో ఫైనల్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.